సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన తిరుపతి ప్రెస్ క్లబ్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డైరీని తిరుపతి ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు ఆర్ మురళి, బాలచంద్ర తిరుపతి ప్రెస్ క్లబ్లో సోమవారం ప్రెస్ క్లబ్ సభ్యులకు అందజేశారు.
ప్రెస్ క్లబ్ నూతన డైరీ ఆవిష్కరణ మహోత్సవం నిన్న జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రెస్ క్లబ్ డైరీని ఆవిష్కరించుకోవడం జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి సైతం డైరీ చాలా బాగుందంటూ కొనియాడారు. ఇవాళ నుంచి ప్రెస్ క్లబ్లో ఈ డైరీలను గౌరవ సభ్యులకు పంపిణీ చేసే కార్యక్రమం ఇప్పుడే మొదలైంది. మొత్తం కార్యవర్గంలో అందుబాటులో ఉన్న వారంతా కలిసి ఇక్కడ సభ్యులుగా ఉన్న ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా డైరీల పంపిణీ ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. ప్రెస్ క్లబ్లోనే డైరీ అంతా కూడా అందుబాటులో ఉంటుంది. కొన్ని ఆఫీసులు కూడా పంపుతాం. మీ వీలును బట్టి మీకు వీలైతే ప్రెస్ క్లబ్లో కలెక్ట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఎవరి ద్వారా పంపించమన్నా పంపిస్తాము, లేదు నేరుగా ఆఫీసులకు చేర్చమన్నా కూడా చేరుస్తాం. చాలా చాలా వ్యయ ప్రయాసాలతో చాలా అద్భుతమైన రీతిలో ఈ దఫా మనం ప్రెస్ క్లబ్ డైరీని అందుబాటులోకి తీసుకొని వచ్చాము. అందరూ కూడా ఈ డైరీని తీసుకోవాలని చెప్పి గౌరవ సభ్యులందరూ కూడా ప్రత్యేక విన్నపం.
తిరుపతి ప్రెస్ క్లబ్ రెండు వేల ఇరవై ఐదు డైరీని ప్రతిష్టాత్మకంగా ముద్రించడం జరిగింది. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆవిష్కరించి మొదటి డైరీని కమిటీ తరఫున ఆయనకు అందజేయడం జరిగింది. ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ ఈ డైరీలను ఈ రోజు నుంచి అందించడం జరుగుతుంది. అందుబాటులో ఉన్న సభ్యులందరూ డైరీని తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. తిరుమలకు సంబంధించిన రిపోర్టర్స్ కావచ్చు, కెమెరామెన్లు కావచ్చు, అక్కడికే పంపించడం జరుగుతుంది. అలానే డెస్క్ కూడా డెస్క్ కూడా సబ్ ఎడిటర్లకు ఆయా డెస్క్లకు పంపిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.